చిన్నమస్తా నిన్ను తినేస్తుంది, చిన్నమస్తా తుజే ఖాతా అని అరిచాడండి. అమ్మ బాబోయ్, ఇదేంటండి ఇలా మీదికి వచ్చేస్తున్నాడు, నా మీదకి వచ్చేస్తున్నాడు. చిన్నమస్తా కావాలా నీకు? చిన్నమస్తా గురించి తెలుసా? తినేస్తుంది చిన్నమస్తా నిన్ను అని అంటున్నాడు. ఇదేంటి? నేను అన్నాను అతనికి, ఏంటండి ఇంత ఫెరోషియస్గా నా మీదకి కోపమవుతున్నాడు, గుసగుస చేస్తున్నాడు. ఆయన శక్తి తెలుసా? ఆయన ఇలా అంటే గాలి బంధిస్తాడు, ఇలా అంటే వర్షాన్ని బంధిస్తాడు అని చెప్పాడండి. అమ్మ బాబోయ్, ఇదేందిరా నాయన ఇంత ఇదిగా చెప్తున్నారు వీళ్ళు అని చెప్పేసి నాకు చాలా అసలుకి భయంకరమైన. ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్తా. Hi and I'm doctor Bhargav Devana, welcome to my YouTube channel Karma Viparyasa. So June 25, 2025 రుణ విమోచక బగలాతంత్రం అనేది తాంత్రిక విధానంలో మేము నిర్వహిస్తున్నామండి. ఆసక్తి ఉన్న వాళ్ళు దయచేసి కింద ఉన్న నంబర్కు సంప్రదించగలరు. ఓకే, సరే, ఈరోజు టాపిక్ చూద్దామండి. ఏంటంటే, నన్ను మోసం చేయడానికి ప్రయత్నించిన కొంతమంది దొంగ గురువులు అన్నమాట. సో ఇది ఎలా జరిగింది అనేది చూద్దాం. చూడండి, యాక్చువల్లీ ఏం జరిగిందంటే, నేను ఒకసారి కొత్తలో కామాఖ్యకి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, ఒకనొక మన ఒక తెలుగు ఆయన పరిచయం అయ్యాడు అనమాట. ఆయన పరిచయం ఏం చెప్పాడంటే, ఏదో మాట విషయానికి వచ్చేసి ఏం జరిగిందంటే, ఏం ఇట్లా ఇట్లా ఏదో ఇట్లా అండి, నేను సమస్యలతో వచ్చాను అది ఇది అన్నాను అనమాట. అంటే అవునా, నాకు తెలిసిన ఒక గురువులు ఉన్నారు, ఆ గురువులుకి ఒక్కసారి కలవండి అని చెప్పారు. అంటే అతని దగ్గరికి వెళ్ళాను అనమాట. సరే అని చెప్పేసి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, అతను ఇట్లా కూర్చొని ఉన్నాడు అనమాట. అతను వచ్చేసి ఇట్లా స్వామి అన్నాడు. అంటే అతను వచ్చేసి అన్నాడు. అంటే ఏమి ఇతను అన్నాడు అనమాట. ఏమంటే, ఏం లేదు స్వామి, నేను ఒక అతన్ని పిలుచుకొని వచ్చాను, ఇతడు ఏదో మీతో మాట్లాడాలంటున్నాడు, చాలా కష్టాల్లో ఉన్నాడంట అని చెప్పాడనమాట. అంటే సరే అని చెప్పేసి, చెప్పు ఏం కావాలన్నాడు. ఏం లేదు స్వామి, ఊరికే మాట్లాడడానికి వచ్చాను అంటే, ఏం కావాలా నీకు, ఏం కోరుకుంటున్నావు నువ్వు, హిందీలో అన్నాడు అనమాట. క్యా చాహతా హై ఆప్ అన్నాడు. అంటే నేను అన్నాను, ఏం లేదు స్వామి, ఏదైనా మంత్రము జపం చేసుకోవడానికి ఏదైనా మంత్రము, లేదంటే ఏదైనా ఒక సిద్ధ విద్య ఇలాంటివి ఏదైనా ఉన్నాయా అండి అని అడిగాను అనమాట. అంటే అతను అన్నాడు, సిద్ధ విద్య చాహియే ఆప్కో, అంటే నీకు సిద్ధ విద్య కావాలా, నేనెవరో తెలుసా అన్నాడు. నాకు తెలియదండి మీరెవరో, ఈయన పిలుచుకొచ్చాడు అన్నాను అనమాట. అంటే ఇతను వెంటనే అతను ఇలా అన్నాడు ఇతనికి. ఇతను వెంటనే, పెద్ద పెద్ద సెలబ్రిటీలు వస్తారు తెలుసా గురూజీ దగ్గరికి, ఏమనుకుంటున్నావు గురూజీ అంటే, అలా మాట్లాడకూడదు నువ్వు డైరెక్ట్ గురూజీతో అన్నాడు. నేనేం మాట్లాడానండి, మీరే కదా పిలుచుకొచ్చారు నన్ను ఇక్కడికి, నేనేం మాట్లాడాలి ఆయనతో, మీరే కదా ఆయన ఏదో ఇస్తారని చెప్పి నా దగ్గర నన్ను పిలుచుకొచ్చారు, నేనేమన్నా అడిగాను నోరు తెరిచి అన్నాను ఇతనితో. అంటే కరెక్టే, కానీ అట్లా నువ్వు మాట్లాడకూడదు సిద్ధ గురువులతో, ఆయన ఎవరనుకుంటే పెద్ద పెద్ద సెలబ్రిటీలు, ఎవరెవరు అమితాబ్ బచ్చన్ వస్తారు, అమిత్ షా వస్తారు, అతను వస్తారు, ఏవేవో పెద్ద లిస్ట్ చెప్పాడండి. నువ్వు ఎప్పుడైనా వాళ్ళనన్నా చూసి ఎరుగుదువా? అట్లాంటి గురువు ఆయన, సెంట్రల్ హోమ్ మినిస్టర్ ఇట్లా వాళ్ళు వచ్చినా కూడా ఆయన పోండి వెళ్ళిపోండి అంటాడు. అట్లాంటి ఆయన దగ్గర నీకు పరిచయం చేసుకొచ్చినాను కాబట్టి నువ్వు నెమ్మదిగా సావధానంగా అడుగు అన్నాడు. సరేలే ఇతను ఏదో చెప్తున్నాడు, ఎందుకు వచ్చిన బాధలే అని చెప్పేసి, అదేనండి ఏదైనా సిద్ధ విద్య ఇవ్వగలరా అని అడిగాను అనమాట. అడిగితే రేపురా అని చెప్పాడు. సరే అని చెప్పి నెక్స్ట్ రోజు అయిందనమాట. నెక్స్ట్ రోజు అయినప్పుడు ఏం జరిగింది, పలానా 5 గంటలకి అమ్మవారి కామాఖ్య పీఠంలో కొంచెం వెనకాల రమ్మన్నాడు అనమాట. ఒక గేట్ దగ్గర రమ్మన్నాడు. సో ఆ గేట్ దగ్గరికి వెళ్ళాను. వెళ్తానే అప్పటికి ఇలాగే ఉన్నాడు అనమాట, ఇలాగే కూర్చొని ఉన్నాడు. ఇతనికి ఇంకొక శిష్యురాలు కూడా ఉన్నారనమాట. సో ఆమె కూడా ఇలాగే కూర్చొని ఉంది. ఇతను ఏమన్నాడు, సరే ఏం కావాలా నీకు అన్నాడు. అంటే ఏదైనా ఒకటి ఏదైనా మంత్రం అంటే ఏం మంత్రం కావాలన్నాడు. అంటే చిన్నమస్తా కావాలి, ఎందుకంటే మీ అందరికీ తెలిసిన ఆల్ టైమ్ ఫేవరెట్ చిన్నమస్తా దేవి అని. ఎందుకంటే ఎప్పుడు నేను ఆమె జపం ఆమె ధ్యాసలోనే ఉంటాను కదా, నాకు కొంచెం ఫ్రీ ఉన్నప్పుడు అలా కాబట్టి చిన్నమస్తా అడిగాను అన్నమాట. అడిగితే చిన్నమస్తా చాహియే ఆప్కో, క్యా మాలూమ్ హై ఆప్కో చిన్నమస్తా కే బారే మే అని అంటే, నీకు చిన్నమస్తా కావాలా? చిన్నమస్తా ఏం శక్తో తెలుసా? ప్రచండికా శక్తి అని తెలుసా నీకు? చిన్నమస్తా నిన్ను తినేస్తుంది, చిన్నమస్తా తుజే ఖాతా అని అరిచాడండి. అమ్మ బాబోయ్, ఇదేంటండి ఇలా మీది మీదకి వచ్చేస్తున్నాడు, నా మీదకి వచ్చేస్తున్నాడు. చిన్నమస్తా కావాలా నీకు? చిన్నమస్తా గురించి తెలుసా? తినేస్తుంది చిన్నమస్తా నిన్ను అని అంటున్నాడు. ఇదేంటి? నేను అన్నాను అతనికి, ఏంటండి ఇంత ఫెరోషియస్గా నా మీదకి కోపం అవుతున్నాడు, గుసగుస చేస్తున్నాడు, ఏమిది అన్నాను అనమాట. ఎందుకంటే మీరు అన్ని ఎక్స్ట్రీమ్ లెవెల్ అడుగుతున్నారు, మీరు ఏదో ఆంధ్ర వాళ్ళని చెప్పి తెలిసిన వాళ్ళని చెప్పేసి నేను మీకు ఇతని గురువుని పరిచయం చేస్తే ఆయనకు ఎందుకు కోపం చేస్తున్నారు? ఆయన శక్తి తెలుసా? ఆయన ఇలా అంటే గాలి బంధిస్తాడు, ఇలా అంటే వర్షాన్ని బంధిస్తాడు అని చెప్పాడండి. అమ్మ బాబోయ్, ఇదేందిరా నాయన ఇంత ఇదిగా చెప్తున్నారు వీళ్ళు అని చెప్పేసి నాకు చాలా అసలుకి భయంకరమైన డిసప్పాయింట్మెంట్లోకి అయిపోయినాను. వచ్చి ఏంటిది, ఏంది ఇది ఒరిజినల్ గురువా, ఇతను ఏం ఫేక్ గురువా, నాకు అర్థం అవ్వలేదు. బోలోస్కో అన్నాడు అనమాట. అంటే ఇతనికి చెప్పు అన్నాడు. ఇతను వెంటనే నన్ను పక్కకు తీసుకెళ్ళాడు. మళ్ళీ పక్కకు తీసుకెళ్ళి ఏంటనుకుంటున్నాను ఇతను ఏంది అసలు ఊరికైనా అనవసరంగానే పరిచయం చేసుకున్నాను రా బాబు అనిపించింది ఇతన్ని. ఇతను పక్కకు పిలుచుకెళ్ళి మళ్ళీ ఆయన గురించి ఏం తెలుసు, ఆయన నీకు ఆయన పక్కన ఒక శిష్యురాలు ఉంది కదా అన్నాడు. ఉంది చూశాను అన్నాడు. ఆమె ఎలా ఉందంటే ఇలా ఉందన్నమాట. ఒక హ్యాండ్ కర్చీఫ్ ఇలా తల మీద వేసుకుంది అనుకుంటే జపం చేసుకుంటుంది. సరే జపం చేసుకుంటుంది, ఏదోలే అనుకున్నాను అని ఇలా అంటుంది అనమాట. అంటే ఉత్తమ మూగ సైగలే. సో ఇలా జపం చేసుకుంటుంది, ఏంటిది కథ, ఏమోలే అమ్మవారి జపం చేసుకుంటుందేమో అనుకున్నాను అనమాట. ఇది అంటే ఫస్ట్ గ్లాన్స్ నేను గమనించాను ఆయన దగ్గర.